ఆనాడు పల్లెల్లో తండాలలో గూడేళ్ళలో ఇందిరమ్మ ఇండ్లు ఇరవై ఐదు లక్షలు మేము కట్టించినాం మా కోమటిరెడ్డి చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్ల గురించి నువ్వు చెప్పాలి అని మిత్రులారా అడుగుతున్నా సన్నాసి కట్టించిన సోయలేని ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎన్ని ఉన్నాయి ఇవాళ మనం నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని ఖమ్మం జిల్లాలో మిత్రుల పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ శాఖలో మనం పనులు ప్రారంభించుకున్నాం లక్షలాది ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత మాది నేను అందుకే ఇవాళ సవాలు విసురుతున్నా చంద్రశేఖర్ రావుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన ఊర్లలో నువ్వు ఓట్లడుగు ఇందిరమ్మ ఇల్లు ఉన్న ఊర్లలో మేము ఓట్లు అడుగుతాం మీకు డిపాజిట్లు వస్తే చూసుకుందాం అని చెప్పి నేను సవాలు విసురుతున్నా అందుకే మిత్రులారా ఇవాళ ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికలు నేను ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి సూటిగా నరేంద్ర మోడీ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు విసిరదలుచుకున్నా నేను నా మిత్రులు నా సహచర మంత్రివర్గం వంద రోజుల్లో మా పరిపాలన ముందల పెట్టినాం మా పాలసీలు మేము అమలు చేసినాం ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా వంద రోజుల్లో మేము మంచి పాలన ఇస్తే సంక్షేమ పథకాలు అమలు చేస్తే ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో మమ్మల్ని పద్నాలుగు సీట్లల్లో గెలిపించండి ఒకవేళ మా పాలన సరిగ్గా లేకపోతే మాకు ఓటు ఇవ్వాలనో లేదో మీరు ఆలోచన చేయండి మేము ఈరోజు నిజాయితీగా కడుపు కట్టుకొని కష్టపడి రోజుకు పద్దెనిమిది గంటలు నిరంతరం కష్టపడి ఇవాళ ఆరు గ్యారెంటీలను అమలు చేసి ఇవాళ మేము ముందుకు అందుకే తెలంగాణ సమాజానికి మేము భవిష్యత్తులో మంచి పాలన అందించాలి ఢిల్లీ నుంచి నిధులు తెచ్చుకోవాలి ఢిల్లీ నుంచి అనుమతులు తెచ్చుకోవాలి అంటే తెలంగాణ నుంచి పద్నాలుగు ఎంపీలు మాకు కావాలి ఇలా రాహుల్ గాంధీ గారిని ఈ దేశానికి ప్రధానమంత్రిని చెయ్యాలి అంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోని అమ్మ బిడ్డ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండర్లు మంచు కొండల్లో తెలంగాణలో కూడా ఇరవై రెండు రోజులు పాదయాత్ర చేసిండు ఈ దేశంలో ఏ నాయకుడైనా పేదల కోసం దళితుల కోసం గిరిజనుల కోసం మహిళల కోసం మైనార్టీల కోసం యువకుల కోసం నాలుగు వేల కిలోమీటర్ల వరైనా పాదయాత్ర చేసిన మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మండు టెండల్లో మంచు కొండల్లో కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసి పేద ప్రజలకు అండగా నిలబడ్డాడు ఇదే కాదు మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్లు మొత్తం ఇరవై ఐదు రాష్ట్రాల ప్రజల కోసం ప్రాణ త్యాగం చేయడానికి సిద్ధమై పాదయాత్ర చేశాడు మరి అలాంటి నాయకుడు ఈ దేశానికి ప్రధాన మంత్రి కావాలన్నా హెలికాప్టర్ లో తిరుక్కుంటూ విదేశీ పర్యటన చేసుకుంటూ గంట గంటకు డ్రెస్సులు మార్చుకుంటూ చెప్పిన అబద్ధం చెప్పకుండా జనాలను వంచిస్తున్న నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధాన మంత్రి కావాలన్నా ఈ దేశంలో ఉన్న యువకులారా आलोचना चयी एंटे पदे पदे मोडी गार अटून परिवार है कांग्रेस भैया राहुल भैया मैं एक बात साफ साफ मैं कहना चाहता हूं आने वाले चुनाव चुनाव नहीं है ये लड़ाई है ये लड़ाई दो परिवारों के बीच का लड़ाई है एक परिवार नरेंद्र मोदी परिवार दूसरे परिवार गांधी परिवार नरेंद्र मोदी जी के परिवार में ईवीएम है ईडी है इनकम टैक्स है सीबीआई है ये चार और नरेंद्र मोदी नरेंद्र मोदी जी का परिवार है हमारी परिवार शहीद हुए इंदिरा जी हमारे परिवार शहीद हुए राजीव गांधी जी हमारे परिवार जो प्रधानमंत्री राष्ट्रपति पदवी की किए वीर सोनिया जी हमारे परिवार देश के लिए जान का कुर्बानी देने के लिए तैयार हो गए राहुल जी हमारे परिवार प्रियंका जी हमारे परिवार लाखों करोड़ों कांग्रेस पार्टी कार्यकर्ता इस देश में देशभक्ति जितने लोगों को है सब हमारी परिवार ये परिवार में देखेंगे नरेंद्र मोदी परिवार जीतेगा या गांधी परिवार जीतने वाले के लिए शहीद हुए परिवार इस इस लड़ाई में जीतने वाले हम देखेंगे हम टक्कर लेंगे बराबर नरेंद्र मोदी नरेंद्र मोदी जी का परिवार से टक्कर लेंगे ईवीएम को हरा देंगे ईडी को हरा देंगे सीबीआई को हरा देंगे अरे वैसे इनकम टैक्स वाले को भी हम हरा देंगे इस देश को बचाने के लिए संविधान को बचाने के लिए हम लोग कोशिश करेंगे नहीं ये तो ये देश बचेगा नहीं संविधान को बदलने के लिए नरेंद्र मोदी साजिश कर रहा है ये रोकने के लिए आपके साथ पूरा तेलंगाना खड़े रहकर आपके मदद में हम रहेंगे इस लड़ाई में हम शहीद हुआ भी कोई परवाह नहीं है हम आपके साथ జె సబ్బ తయారు ఆ చునా రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీతో నిలబడి రాబోయే యుద్ధంలో పోరాటం చేసే వాళ్ళందరూ చేతులెత్తి నిలబడండి అందరు చేయి పకెత్తండి జై కాంగ్రెస్